సమస్య పరిష్కారం చేసేదాకా లేచేది లేదు. ఒక నిమిషం వినండి. వాళ్ళు ఏమడిగారు, ఒక గంట 2 గంటలు టైం అడిగిండ్రు. అదే వినండి, 2 గంటల సేపు టైం అడిగిండ్రు. 2 గంటల్లో వాళ్ళు ఇవ్వకపోతే ఈయనే కూకుందాము, ఈడ కాదు రాజీవ్ రహదారి మీద కూకుందాం, కమాన్ కాడ కూర్చుందాం. నేను ముంగట కూకుంటా, నా ఇంకా మీ అందరు కూకోరు. నేను ముంగట కూకుంటా 2 గంటల దాకా, 2 గంటలు మీరు మళ్ళీ పోతే రారు. చెప్పేది ఏందమ్మా, మీరు పోతే రారు, వస్తే పోలీస్ స్టేషన్ కాడికి రండి.
మేము ఆడ ఏం రాము సార్, పోయి పోయి ఊరుకున్నాం, ఇంటికి కూర్చుంటాం పక్కకు.
చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి, వినండి వినండి. 12 అవుతుంది. 2 గంటల వరకు కరెంటు ఇవ్వకపోతే నేను వస్తా, మీ అందరు ఏనే ఉండరు, ఇళ్ళకి ఎవరు పోవద్దు. ఒక 2 గంటల సేపు రోడ్డు పెట్టేసేయండి. 2 గంటలు కూర్చున్నాక రాకపోతే మళ్ళీ కూకుందాం, కూర్చుందాం. మీరు ఏడంటే ఈడ కూకుందాం. నా ఉద్దేశం ఏంటంటే ఆడ కూకుంటే ప్రెషర్ పెరుగుతుంది. ఆడ కూకుంటే డిఎస్పీ పోతుంది, ఎస్పీ పోతుంది, కలెక్టర్ పోతుంది, గవర్నమెంట్ పోతుంది. ఒక 2-3 కిలోమీటర్లు జామ్ అవుతుంది.
ఆటో పోలే సార్ మేము.
2 గంటలు టైం ఇస్తున్నాం కదా, 2 గంటల వరకల్లా మీరు ఇళ్ళకి ఒక్కరు కూడా తప్పించుకోవద్దు.
మేము వచ్చి ఐబీ రోడ్కే కూర్చుంటాం.
మీరు నేను కూడా వస్తా అమ్మా, నేను కూడా వస్తా. పోలీసులు పెట్టినా కూడా భయపడేది లేదు. అడిగింది అడిగి కాదు మేడం, ఉన్నామా కొంచెం ఆగు. అరే ఉండురా బాబు. మీరు డి గారితో మాట్లాడి ఇమ్మీడియట్గా 2 నిమిషాలు చెప్తే ఇచ్చేస్తారు. మీరు వీళ్ళు ఉండగా వేసి వెళ్ళిపోతారు ఇక. ఇప్పుడు మీరు చేయలేదనుకోండి, వీళ్ళని దూరం నేను రాజు రాదని పోయినా. వర్గల్ ఇండస్ట్రియల్ ఏరియాలో గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ చేయడం జరిగింది.
ల్యాండ్ అక్విజిషన్ చేసినప్పుడు కొంతమందికి భూములు ఇచ్చిన వారికి కొన్ని ప్లాట్లు ఇచ్చేది బాకీ ఉన్నాం, కొన్ని ప్లాట్లు బాకీ ఉన్నాం, ఇవ్వాల్సింది ఉండే ప్లాట్లు ఇవ్వాల్సింది ఉండే అనుకోకుండా మేము ఇస్తామని చెప్పి అనుకున్నాము. కలెక్టర్ వెంకటరామరెడ్డి గారు కూడా చెప్పి ఎవరికైతే ప్లాట్లు రావో లీస్ట్ మొత్తం కూడా ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు కూర్చొని లీస్ట్ ఫైనల్ చేసింది. దాదాపు ఇంకొక 100 మందికి ప్లాట్లు ఇవ్వాలి, ఒక ఇద్దరు ముగ్గురికి, ఒక ఐదారుకి డబ్బులు కూడా ఇవ్వాలి, ల్యాండ్ డబ్బులు కూడా ఇవ్వాలి. ఆ డబ్బులు ఇవ్వకుండా, ప్లాట్లు ఇవ్వకుండా ఇండస్ట్రియల్ వాళ్ళు, తెలంగాణ ఇండస్ట్రియల్ TSIIC వాళ్ళు ఇలా వచ్చి కరెంటు వాళ్ళకి చెప్పి కరెంటు బంద్ చేయించారు. బంద్ చేపించడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా దాదాపుగా 100-150 ఎకరాలు ఈ ఇండస్ట్రియల్ ప్రాంతంలో ఉండే పక్క చిక్కినటువంటి రైతులు నాట్లు వేసుకుంటూ పెట్టుబడులు పెట్టుకున్నారు, నాట్లు కలుపుకొచ్చినాయి. ఈ పరిస్థితులలో కరెంటు బంద్ చేయడం వల్ల వాళ్ళ పెట్టుబడులన్నీ కూడా జేబుల నుండి అప్పులు తెచ్చి పెట్టారు కాబట్టి జేబులలో అప్పుల మీద పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి అందుకే ఇవాళ వచ్చి వాళ్ళు రోడ్డు మీద కూర్చున్నారు. కాబట్టి నేను ఆర్డీఓ వారికి, కలెక్టర్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి వాళ్ళ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. 2 గంటలకు టైం తీసుకున్నాం. ఎస్ఐ గారు, సిఐ గారు నుండి 2 గంటల వరకు ఇస్తామని చెప్పిండ్రు. 2 గంటల వరకు కరెంట్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇచ్చి వాళ్ళకు కరెంట్ అయితే ఇవ్వాలి, వాళ్ళ పొలాలు అయితే ఈ సీజన్ పోవాలి. తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సిన ఇచ్చేసి సమస్య పరిష్కారం చేస్తే ల్యాండ్లోకి రాకుండా ఉండడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వెంటనే స్పందించి వాళ్ళకి రావాల్సిన ప్లాట్లు ఇవ్వండి, వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇవ్వండి, వాళ్ళ పొలాలకు కరెంట్ ఇవ్వండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. టీఆర్ఎస్ పార్టీ అధికారంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హౌస్లోన్ పెళ్లి దగ్గర ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు టెంట్లు వేసి కూర్చున్నారు. ఆ రోజు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు వచ్చారు, దానం రాజ నరసింహ గారు వచ్చారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. ఆ రోజు ఏమన్నారంటే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరానికి 10 లక్షలే ఇచ్చింది, మా ప్రభుత్వం వస్తే 50 లక్షలు ఇస్తామని చెప్పి మాట్లాడారు. ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ వచ్చింది. మరి ఇక్కడ లోకల్ గా ఉండే నాయకులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆ రోజు టెంట్లు వేసినటువంటి నాయకులు, వాళ్లకు సీము నెత్తురుంటే వాళ్ళ ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఎకరానికి 50 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. మీది నోరైతే మీ ప్రభుత్వం ఉంది, మీ మంత్రులు వచ్చిండ్రు. ఇవాళ ఉన్నటువంటి మంత్రులు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నారు. ఆ రోజు ఇచ్చిన మాటకి ఈ రోజు ప్రభుత్వంలో మీరు ఉన్నారు కాబట్టి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఎకరానికి 50 లక్షలు ఇవ్వండి, ప్లాట్లు రాని వాళ్ళకి ప్లాట్లు ఇవ్వండి, కరెంటు వెంటనే సప్లై చేయండి. అప్పటి వరకు ఈ సమస్యను పరిష్కారం చేయకుంటే మరి రాజీవ్ రహదారి మీద ఈ మధ్యాహ్నమే 2 గంటల తర్వాత కూర్చొని మా నిరసన చెప్తాం. మేము పొట్ట తిప్పల కోసం వచ్చిందమని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమి బంగ్లాలు కట్టేదని కాదు, భవంతులు కట్టేదని కాదు. ఇది పేదవాళ్ళు, పేద రైతులు వాళ్ళ బతుకుల కోసమే రోడ్డు మీదకి వచ్చారు. కాబట్టి దయచేసి వెంటనే ఆర్డీ వారు, కలెక్టర్ గారు స్పందించి వీళ్ళ సమస్యను పరిష్కారం చేయాలి. ప్రభుత్వం ఇచ్చినటువంటి నాడు ఇచ్చినటువంటి హామీలు కూడా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.